నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామ్రేడ్ లగుడు ఎర్రమ్మ నాయుడు ఆశయ సాధనకు కృషి చేద్దాం. అనకాపల్లి సిపిఐ పార్టీ కార్యదర్శి మాకిరెడ్డి రామునాయుడు. నమ్మిన సిద్ధాంతంతో గిరిజనులు, మైదాన ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కారానికి నిరంతరం పోరాడిన మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ లగుడు ఎర్రమ్మ నాయుడు అని భారత కమ్యూనిస్ట్ పార్టీ అనకాపల్లి జిల్లా కార్యదర్శి మాకిరెడ్డి రామానాయుడు అన్నారు. ఆదివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో లగుడు ఎర్రమనాయుడు స్తూపం వద్ద 13వ వర్ధంతిని కుటుంబ సభ్యులు, కమ్యూనిస్టు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి రామునాయుడు మాట్లాడుతూ ఎర్రమ్మనాయుడు చిన్న వయసులోనే సిపిఐ పార్టీకి ఆకర్షితుడై యువజన నాయకుడిగా పనిచేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారని తెలిపారు. అలాగే గొలుగొండ మండలం పార్టీ కార్యదర్శిగా పనిచేస్తూ పార్టీ నిర్మాణంతో పాటు ప్రజల కష్టాలు తీర్చేందుకు ఎనలేని కృషి చేశారని తెలిపారు. కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం కోసం రష్యా వంటి దేశం కూడా వెళ్లారని తెలిపారు. లగుడు ఎర్రమ్మనాయుడు ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసినప్పుడే ఆయనకు నిజమైన నివాళి అర్పించినట్లవుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఎల్వి రమణ, అనకాపల్లి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు G Gurubabu, CPI party senior నాయకులు మేక సత్యనారాయణ, ఎర్రమ్మనాయుడు కుటుంబ సభ్యులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన హఠాత్తుగా మరణించారు తప్ప ఆయన అనారోగ్యంతో గట్రా మరి ఇబ్బంది పడలేదు. ఏదేమైనా మరి ఎర్రమనాయుడు గారు ఆ వేళ మరి మరణించిన తర్వాత కొంచెం పార్టీ కుంటుపడినప్పటికీ తర్వాత ఈవేళ ఉన్న పరిస్థితుల రీత్యా చూస్తూ ఉన్నాం. ఈ బూర్జువా పార్టీలు ఈ సంక్షేమ పథకాలు అనేక రకాలైనటువంటి హామీలన్నీ కూడా ఎలక్షన్ ముందు ఇవ్వడం, అలాగే డబ్బులు, తర్వాత అనేక పద్ధతుల్లో ప్రజలందరినీ ఆకర్షితులయ్యి ఈవేళ ప్రజల్ని సంక్షేమ పథకాల వైపు చూసే విధంగా చేయడం వలన ఈవేళ భారత కమ్యూనిస్ట్ పార్టీ, వామపక్ష పార్టీలు కూడా ఈవేళ కొంచెం వెనకబడుతున్న పడ్డం అనేటువంటిది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈవేళ ఏమంటే ఈవేళ ప్రజలంతా కూడా సంక్షేమ పథకాల కోసం ఆశపడుతున్నారు అని అంటే బానిసత్వానికి దగ్గర అవుతున్నట్టే అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. ఇప్పుడు అర్థం కాదు, చూస్తా ఉన్నాం, వాళ్ళు ఇచ్చేది గోరంత ఇచ్చి కొండంత తిరిగి తీసుకుంటామన్నా కూడా ప్రజలకు అర్థం కావటం లేదు. ఏదైనా భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా మళ్ళీ ఏ అయితే ఉద్యమాలు, పోరాటాలు అవసరం రానున్న కాలంలో తర్వాత తరానికి మనం చూపించడం కోసమైనా సరే ఈ యొక్క పార్టీని మనం నడుపుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూస్తూ ఉన్నాం, మరి భారతదేశంలో ఇవాళ ముఖ్యంగా ఆపరేషన్ కగార్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఇవాళ నక్సలిజాన్ని అంతం చేయడం అని అంటే, ఇవాళ నక్సలిజాన్ని అంతం చేయడం అని అంటే ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా అంతం చేసే వాతావరణం ఇవాళ నడుస్తూ ఉంది. ఇక్కడ నక్సలైట్లు వేరు వేస్తామని అనుకుంటూ అమాయక గిరిజనులు కూడా చంపేస్తూ ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా నక్సలైట్లని అంతం చేయడం, ఏజెన్సీలో ఉన్నటువంటి ఖనిజ సంపదను అంతా కూడా కార్పొరేట్ సంస్థలకి అప్పగించడం అనేది ప్రధాన ఉద్దేశంగా వీళ్ళు పెట్టుకొని వీళ్ళు నడుపుతూ ఉన్నారు. మనకి దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చాలా రాష్ట్రాలు వ్యతిరేకం చేసినప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గత జగన్ ప్రభుత్వం అయినా ఉండి, ఈవేళ కూటమి ప్రభుత్వం అయినా ఉండి, వీళ్ళంతా కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు విధానాలను వ్యతిరేకించే పద్ధతుల్లో ఏ ఒక్కరూ లేరు. అటు ప్రతిపక్షం కానివ్వండి, అటు అధికారంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీకి తొత్తులుగానే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈవేళ ఖచ్చితంగా ఈవేళ వామపక్ష పార్టీలన్నీ కూడా ప్రజా ఉద్యమాలు నిర్మించడం ద్వారా కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసించడం కోసం, ప్రజలను చైతన్యపరచడం కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. జోహార్ గారు 12వ వర్ధంతి సందర్భంగా మనం కేడీపేటలో మరి ఆయన స్తూపం దగ్గర చిత్రపటానికి పూలమాలలేసి మరి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఎర్రమ్మనాయుడు గారు యువతరం నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆకర్షితులై ముందు యువజన రంగంలో పనిచేస్తూ తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఆకర్షితులై ముఖ్యంగా సూరిబాబు గారి నాయకత్వంలో మరి ఇదంతా కూడా పనిచేయడం అనేటువంటిది జరిగింది. మరి ఆ రోజుల్లో విస్తృతంగా భూమి పోరాటాలు జరుగుతున్న తరుణంలో మరి వీళ్ళంతా కూడా కలిసి పనిచేయడం, ఆ సందర్భంలో అనేక పోరాటాలు చేస్తూ, అనేక ఉద్యమాలు చేస్తూ, అనేక అరెస్టులు కూడా సిద్ధపడి మరి వారు పనిచేయడం జరిగింది. అలాగే మరి ఆ సందర్భంలో వేల ఎకరాల భూమిని మరి ఈ ప్రాంతంలోనూ అలాగే ఏజెన్సీ ప్రాంతంలో కూడా పంపిణీ చేయడం అనేటువంటిది జరిగింది. ఆ తర్వాత మరి ఆయన అనేక పదవులు సాధిస్తూ.